గ్రామీణ క్రీడలకు క్రీడాకారులకు ప్రభుత్వం ప్రోత్సాహం అందించాలని చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో మూడు రోజులుగా జరుగుతున్న C P L season three cricket tournament ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అజీం హాజరై గెలుపొందిన జట్లకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలన్నారు. తద్వారా శారీరకంగా దృఢంగా ఉండటానికి క్రీడలు దోహదపడుతుందన్నారు. గత కొన్నేళ్లుగా గ్రామీణ ప్రాంతాలలో క్రీడా స్టేడియాలు ఏర్పాటు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయని అన్నారు. అనంతరం బహుమతుల దాత మర్రి రమేష్, నిర్వాహకులు గుగ్గిళ్ల సాగర్ను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
లో గత మూడు రోజులుగా నిర్వహిస్తున్న సిపిఎల్ త్రీ సీజన్ త్రీని మూడు రోజులుగా ఇక్కడ చందుర్తి హై స్కూల్ ఆవరణలో గుగ్గిళ్ళ ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు గుగ్గిళ్ళ సాగర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. మరి చాలా సంతోషం. మరి ఈ యొక్క క్రీడల్లో చాలా మంచిగా జట్లు పాల్గొని ఆ ఉత్సాహంగా పాల్గొని ఈరోజు ఫైనల్కు చేరుకున్న సాయి జట్టు అలాగే అభి జట్లు ఫైనల్లో తలపడ్డాయి. మరి ఈ ఫైనల్లో సాయి జట్టు ప్రథమ స్థానంలో నిలవగా అభి జట్టు రెండవ స్థానంలో నిలిచింది. మరి గెలుపొందిన ప్రథమ ద్వితీయ స్థానంలో గెలుపొందిన క్రీడాకారులకు జట్లకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి చక్కటి సిపిఎల్ త్రీ సీజన్ త్రీని నిర్వహించిన నిర్వాహకులకు మరియు క్రీడాకారులకు మరి దీనికి సహకారం అందించిన దాతలకు ఈ సందర్భంగా హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇదే స్పోర్ట్స్ స్పీడ్తో మరి యువకులు రాబో రోజుల్లో కూడా మరి ఎలాంటి సమయాన్ని వృధా చేయకుండా చదువుతో పాటు క్రీడలో రాణించాలి. మరి ఇలా ఖాళీ సమయం సమ్మర్ హాలిడేస్ కానీ మిగతా దసరా హాలిడేస్ జరిగినప్పుడు ఇలా గ్రౌండ్లో ఎక్కువసేపు ఉన్నట్టయితే మరి చిన్నపిల్లల క్రీడాకారులకు కానీ పెద్దవాళ్ళకు కానీ ప్రతి ఒక్కరికి ఒక ఉత్సాహం ఉంటుంది. క్రీడల వల్ల జరిగే ఎన్ని లాభాలు ఉంటాయో క్రీడల వల్ల అనేది మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మానసికంగా బాగుంటాం, శారీరక దారుఢ్యం బాగుంటుంది, మరి మానసిక ఉల్లాసంగా ఉంటాం. కాబట్టి ఎక్కువగా యువత క్రీడలపై దృష్టి మళ్లిస్తే చాలా బాగుంటుంది. మరి ఈ మాకు ఈ చందుర్తి మండల కేంద్రంలో సుమారు ఒక ఐదు వందల మంది వెయ్యి మంది యువకులు ఉంటారు. మరి ఆ యువకుల గిట్ట మంచి క్రీడా మైదానం ఉంటే చాలా బాగుంటుందని నేను మొన్ననే కూడా తెలియజేయడం జరిగింది.